మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు ఎటువంటి టాయిలెట్ వాడాలి? నిజంగా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. ఎంతోమందికి ఎన్నో రకాలుగా అపోహ ఉన్న ప్రశ్న ఇది. గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు లేదా కొంతమంది వ్యాయామం చేసేవాళ్ళు కాన్స్టిపేషన్ ఉన్నా, స్టమక్లో అరుగుదల ఇబ్బందులు ఉన్నా, ఇండైజెషన్ ప్రాబ్లంలు ఉన్నా మీరు స్క్వాటింగ్ చేయాలి, ఇండియన్ కమోడ్స్ ఎప్పటి నుంచో మనకి పాతకాలం నుంచి వస్తున్నాయి, అవి వాడండి అని చెప్తూ ఉంటారు. మా దగ్గరకు వచ్చి మోకాళ్ళ అరుగుదల ఉంది, మోకాళ్ళ నొప్పి ఉందంటే ఇండియన్ కమోడ్స్ వాడొద్దు అని మేము చెప్తూ ఉంటాం, వెస్ట్రన్ కమోడ్సే వాడండి అని మనం చెప్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏమిటంటే, మీకు అరుగుదల రానంతసేపు, మీకు మోకాళ్ళలో నొప్పి లేనంతసేపు ఇండియన్ కమ్మోడ్ వాడవచ్చు. హెల్త్ బెనిఫిట్స్ చూసుకుంటే వెస్ట్రన్ కమ్మోడ్ కన్నా కానీ ఇండియన్ కమ్మోడ్లోని మీకు ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఉరుకుల పరుకుల మన ప్రపంచంలో అంత జంక్ ఫుడ్ తినే వాళ్ళల్లో ఏమైపోతుందంటే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండిటికి సమాధానం ఏమిటంటే స్టమక్లో ప్రెషర్ బాగా పెరగడము, తర్వాత కాన్స్టిపేషన్ తగ్గడము. వాటికి ఇండియన్ టాయిలెట్ మాత్రం చాలా మంచిది. మరి వెస్ట్రన్ టాయిలెట్ ఎప్పుడు వాడాలి అంటే మోకాళ్ళ మీద ఆల్రెడీ లోడ్ పడి ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ ఆస్టియోఆర్థరైటిస్ ఉండి మోకాళ్ళ అరుగుదల రెండో స్టేజ్ దాటి మూడో స్టేజ్ దాటుతూ ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు వెస్టర్న్ కమ్మోడ్ వాడితే చాలా మంచిది. మరి వెస్టర్న్ కమ్మోడ్ అవకాశం లేదు, ఇండియన్ కమ్మోడ్ మాత్రమే ఉంది, ఎట్లా అని మనకు చెప్తూ ఉంటారు. అటువంటప్పుడు మనం ఏం చేయాలి అంటే మోకాళ్ళ చుట్టూ ఉండే కండరాల్ని బలపరిచే ఎక్సర్సైజ్ బాగా చేయాలి. ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు మోకాళ్ళ చుట్టూ ఉండే కండరాల్ని కానీ బలపరిచే ఎక్సర్సైజ్ కానీ మీరు బాగా చేస్తే మనం కూర్చున్న పొజిషన్ నుంచి పైకి లేపేవి మోకాళ్ళ కండరాలు కాబట్టి, కండరాలు కానీ పుష్టిగా ఉంటే మోకాళ్ళ మీద పడే లోడ్ తగ్గిపోతుంది కాబట్టి అప్పుడు ఇండియన్ కమ్మోడ్ వాడినా కానీ ఎక్కువగా ఇబ్బంది అనేది పడదనమాట. కానీ ఇది ఎక్కువ రోజులు వాడలేము, ఎక్కువ రోజులు చేయలేము. అటువంటి ఇబ్బంది ఉన్న వాళ్ళు వెస్టర్న్ కమ్మోడ్కు వెళ్ళి ఎక్సర్సైజ్ కానీ బాగా చేస్తే మోకాలు అనేది ఎక్కువ రోజులు వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా గ్యాస్ట్రో ఎంట్రాలజీ ప్రాబ్లమ్స్, ఈ స్టమక్ ప్రాబ్లమ్స్ ఉండి మోకాళ్ళు అరుగుదల లేని వాళ్ళు ఇండియన్ కమ్మోడు శుభ్రంగా వాడుకోవచ్చు. అరుగుదల ఉండి అరుగుదల చాలా ప్రోగ్రెసివ్ స్టేజ్లో ఉంటే మాత్రము ఇండియన్ కమోడ్స్ వాడవద్దని మాత్రమే మనం చెప్తాం. ఎందుకంటే ఇక్కడ ఆ నొప్పి వల్ల వాళ్ళకి అరుగుదల చాలా ఫాస్ట్గా అయిపోతుంది, లేదా ఆ నొప్పి వల్ల కొంచెం సైకోసోషల్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది అన్నమాట. సో అందుకని ఇండియన్ కమోడ్స్ ఇన్ జనరల్గా మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా అరుగుదల లేని వాళ్ళకి బాగుంటుంది, మరి వెస్ట్రన్ కమ్మోడ్ అరుగుదల ఉన్న వాళ్ళకి బాగుంటుంది. మరి ఇండియన్ కమోడ్స్ వాడడం వల్ల అరుగుదల వస్తుందా అనేది నెక్స్ట్ ప్రశ్న జనరేట్ అవుతూ ఉంటుందన్నమాట. మోకాలు లోపల ఫిట్గా ఉన్న వాళ్ళకి ఇండియన్ కమోడ్స్ వాడడం వల్ల అరుగుదల వచ్చే అవకాశం లేదు. కానీ మిగతా ఆహారపు అలవాట్ల వల్ల, సింపుల్గా ఇప్పుడు తీసుకుంటున్న హై ప్రోటీన్ డైట్ వల్ల యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువగా వృద్ధి చెందుతూ ఉంది, దానివల్ల మోకాలు అరిగిపోయే అవకాశం ఉంది. అప్పుడు ఇండియన్ కమోడ్స్ కానీ ఎక్కువగా వాడితే ఏమవుతుందంటే మీకు అరుగుదల చాలా ఫాస్ట్గా అయ్యే అవకాశం ఉంది. ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏ కారణం లేకుండా కేవలం వంశపారంపర్యంగా మాత్రం వచ్చే అరుగుదల మాత్రము ఇండియన్ కమోడ్స్ వల్ల పెరగదు. సెకండరీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏదేని కారణం వల్ల, ఇంతకుముందు దెబ్బలు తగలడం వల్ల కానీ, ఏసీఎల్ అనే లిగమెంట్ కట్ అయిపోయినప్పుడు దానికి సంబంధించిన ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల కానీ, ఇన్ఫెక్షన్ ఉండడం కానీ, రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండడం కానీ, మోకాళ్ళ లోపల ఇన్ఫెక్షన్ ఉండడం కానీ, లేదా యూరిక్ యాసిడ్ పెరగడం కానీ, మోకాళ్ళ లోపల అరమరిక తేడా ఉండి మాల్యూనియటెడ్గా ఉంటే మాత్రము డెఫినెట్గా వాళ్ళు ఇండియన్ కమోడ్స్ వాడితే అరుగుదల చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకి వెస్టర్న్ కమోడ్ మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. వెస్టర్న్ కమోడ్ వాడడం వల్ల వాళ్ళ మోకాల్ హెల్త్ చాలా బాగుంటుంది, ఇబ్బంది లేకుండా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు ఒకవేళ నిర్ణయం తీసుకోవడానికి కానీ ఇబ్బంది ఉంది అంటే మీకు దగ్గరలో ఉన్న మంచి ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని సంప్రదించండి. అప్పుడు మీకుంది ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిసా, సెకండరీ ఆస్టియో ఆర్థరైటిసా, అసలు మీ మోకాలుకి అరుగుదల వచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా, వస్తే ఆల్రెడీ ఏ స్టేజ్లో ఉంది, దానికి సంబంధించిన తగు జాగ్రత్తలు మీకంటే బాగా మీ ఆర్థోపెడిషన్ ఒక నిర్ణయం తీసుకొని మీకు చెప్తారు. అప్పుడు మీరు దాన్ని ఫాలో చేస్తే సరిపోతుంది. అక్కడ ఉండే ఇన్ఫర్మేషన్ తోటి ఇక్కడ ఉండే ఇన్ఫర్మేషన్ తోటి నాన్ మెడికల్ పర్సన్స్ తోటి కానీ మీరు ఇన్ఫర్మేషన్ తీసుకోవడంలో నిర్ణయం మీరు తీసుకున్నది సరైనది కావచ్చు, కాకపోవచ్చు. కానీ మీ ఆర్థోపెడిషన్ తీసుకున్న నిర్ణయము నూటికి నూరు పాలు మాత్రము సరైనది అయ్యి ఉంటుంది. కాబట్టి ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఎప్పుడు కూడా మంచిది.